రమాదేవి ఉపేంద్రతో చాలా సంతోషంగా ఇలా చెప్తూ ఉంటుంది, నాకు రాజమణిహారం దొరికింది, యువరాణి కూడా వచ్చింది, ఇప్పుడు నా ఇంటి కోడలు ఆ సంస్థానపు యువరాణియే అని అంటూ చెప్తూ ఉంటే ఉపేంద్ర నవ్వుతూ చూస్తూ ఉంటాడు. అంతలో పైనుంచి అరుణ్ అలాగే రోజా ఇద్దరు వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ స్టెప్స్ దిగుతూ అలా వస్తూ ఉంటే రోజా ఇంక తప్పక వస్తూ ఉంటుంది కాబట్టి చాలా టెన్షన్ పడుతూ భయం భయంగా చూస్తూ అక్కడికి వచ్చేస్తుంది. ఇక అరుణ్ నవ్వుతూ వస్తాడు. ఇక చామంతి ఉపేంద్రని చూసి భయపడుతూ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈరోజు అక్క యువరాణి కాదన్న సంగతి ఆ నిజం బయట పడిపోతుంది, రామచంద్రయ్య కూతురు అని కూడా అతను చెప్పేస్తాడు అని చామంతి చాలా కంగారుగా చూస్తూ ఉంటుంది భయపడుతూ. అప్పుడే రోజా భయంగా వచ్చి అక్కడ నిలబడుతుంది. ఇక అప్పుడే ఇదిగో నా కోడలు యువరాణి అని అంటూ చెప్తూ ఉంటుంది రామాదేవి. ఇక అప్పుడే ఉపేంద్ర సీరియస్గా చూస్తూ రామచంద్రయ్య పెద్ద కూతురు యువరాణినా అని అనుకుంటూ అసలు ఈవిడ యువరాణి ఏంటండి అని అంటూ రామాదేవితో అంటాడు. రామాదేవి ఏ అలా అంటున్నావు, తను యువరాణి అని చెప్తే కాదండి ఈమె రామచంద్రయ్య గారి పెద్ద కూతురు అని చెప్పగానే ఒక్కసారిగా రామాదేవి అరుణ్ వాళ్ళు షాక్ అవుతారు. ఇక తను యువరాణి కాదు, ఆ ఇంటి పని మనిషి యజమానురాలు అని చెప్పకముందు ఫస్ట్ ఇదిగో ఈ సంస్థానానికి మహారాణి వాళ్ళ మేనల్లుడని పరిచయం చేస్తే రోజాకి రోజా దండం పెడుతూ ఉంటే ఈవిడ యువరాణి కాదు రామచంద్రయ్య పెద్ద కూతురు అని చెప్పగానే రమాదేవి వాళ్ళు షాక్ అవుతారు. ఇక రమాదేవి వల్ల ఏం జరుగుతుంది, ఇంకా రోజాకి ఎలాంటి ప్రమాదం వస్తుంది, తను రామచంద్రయ్య పెద్ద కూతురని తెలిసిన రో రామాదేవి రోజాని ఏం చేయనుంది అనేది రానున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.